కర్తరి అంటే ఏమిటో మనం తెలుసుకుందాం. మనకు ఇరవై ఏడు నక్షత్రాల గురించి తెలుసు కదా. ప్రతి నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. అంటే ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది పాదాలు మొత్తం. ఇది రాశి చక్రం మొత్తానికి విభజించబడింది. పన్నెండు రాసులు కదా, ఒక్కొక్క రాశికి మనకి తొమ్మిది పాదాలు పడతాయి అన్నమాట. సో రాశి చక్రంలో ఉన్న రాసులకి తొమ్మిది పాదాలు చొప్పున మొత్తం పన్నెండు రాసులకు కలిపి నూట ఎనిమిది పాదాలు సరిపోతాయి. మేషరాశికి అశ్వని నాలుగు పాదాలు, అశ్విని నక్షత్రం యొక్క నాలుగు పాదాలు, భరణి యొక్క నాలుగు పాదాలు, కృత్తిక మొదటి పాదం, మొత్తం తొమ్మిది పాదాలు కలిపి మేషరాశి అవుతుంది కదా. ఇప్పుడు సూర్యుడు భరణి నక్షత్రం నాలుగో పాదంలో ప్రవేశించినది మొదలుకొని వృషభ రాశిలోని రోహిణి నక్షత్రం మొదటి పాదం దాటే వరకు గల ఆ మధ్య కాలాన్ని మనం కర్తరి అంటాము. అంటే భరణి నాలుగో పాదం, కృత్తిక నాలుగు పాదాలు, రోహిణి మొదటి పాదం, మొత్తంగా ఆరు పాదాలలో సూర్యుడు ఉన్న కాలాన్ని కర్తరి అంటారు. కర్తరి నక్షత్ర కాలంలో సూర్యుడు నిప్పులు జరుగుతాడు అంటారు. సూర్యుడు భరణి నక్షత్రం నాలుగో పాదం ప్రవేశించిన రోజునే డొల్లు కర్తరి ప్రారంభమైంది అని చెప్తాం. దీన్నే చిన్న కర్తరి అని కూడా అంటారు. ఆ తర్వాత కృత్తిక నక్షత్రం మొదటి పాదంకి వచ్చేసరికి నిజకర్తరి అంటాం. ఇంకా డొల్లు కర్తరి అంతమైపోయి కృత్తిక మొదటి పాదం నుంచి నిజకర్తరి ప్రారంభమైంది. అక్కడి నుంచి తిరిగి రోహిణి నక్షత్రం ఒకటో పాదం వరకు కూడా నిజకర్తరి కొనసాగుతూ ఉంటుంది. రోహిణి నక్షత్రం రెండవ పాదానికి సూర్యుడు వచ్చేసరికల్లా కర్తరి త్యాగమైపోయింది. అంటే కర్తరి కాలం పూర్తయింది అని అర్థం. ఇది కర్తరి గురించిన వివరణ. కర్తరిలో చేయరానివి: చెట్లు నరకటం, నార తీయడం, వ్యవసాయ ఆరంభం, విత్తనాలు చల్లటం, భూమిని త్రవ్వటం, తోటలు వేయటం, చెరువులు, బావులు, కొలనులు త్రవ్వటం, నూతన గృహ నిర్మాణం, కప్పులు వేయుట, స్లాబులు వంటి పనులు చేయరాదు. కర్తరిలో చేయదగినవి ఉపనయనం, వివాహం, గృహప్రవేశం, నిశ్చితార్థాలు, శాంతులు, నవగ్రహ హోమములు, యజ్ఞం, మండపాదులను కప్పటం వంటి పనులు చేయవచ్చును. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీక్షకులకు ధన్యవాదములు. శ్రీరామ జయం.